లహరి లో వచ్చిన లెటర్ని ఓపెన్ చేసి చూసి టెన్షన్ పడుతూ ఉంటుంది లహరి బేబీ ఫ్రెండ్ మహేష్ ని మర్డర్ చేసి ప్రశాంతంగా ఇంట్లో కూర్చుంటే ఎలా ఇప్పుడు నువ్వు ఈ లెటర్ని చదువుతున్నావు అంటే కరెక్ట్ కి లెటర్ పంపించానన్నమాట జస్ట్ అడ్రస్ క్లారిఫికేషన్ కోసం మాత్రమే లెటర్ని పంపించాను రేపు మీ ఇంటికి ఆధారాలు వస్తాయి అని చెప్పి లెటర్లో రాసి ఉంటుంది ఇక అది చూసి లహరి టెన్షన్ పడుతూ వెంటనే ప్రకాష్కి ఫోన్ చేస్తుంది ప్రకాష్ ఫోన్ చేసి లహరి ఏంటి ఎలా ఫోన్ చేస్తావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు ప్రకాష్ మళ్ళీ ఎవరో లెటర్ రాశారు ఆ మహేష్ మర్డర్ గురించి ఆధారాలు పంపిస్తా అంటున్నారు ఓ మై గార్డ్ ఆధారాలు ఇంటికి వస్తే ఏం జరుగుతుందో అసలు ఆ విషయం ఊహించుకుంటేనే భయంగా ఉంది అని చెప్పి లహరి ప్రకాష్కి చెప్తూ ఉంటుంది లహరి నువ్వు అనవసరంగా టెన్షన్ పడుకు ఆ లెటర్ని ఫోటో తీసిపెట్టు ఆ లెటర్ వెనక ఎవరున్నారో చూసుకుంటాను అని ప్రకాష్ చెప్తూ ఉంటాడు సరే ప్రకాష్ అని చెప్పి లహరి ఫోన్ కట్ చేస్తుంది అసలు ఆకాశ రామన్నలాగా ఈ లెటర్ రాస్తుంది ఎవరై ఉంటారు ఈ లెటర్ వెనక ఉంది ఎవరై ఉంటారు అని ప్రకాష్ ఆలోచిస్తూ మనసులో అనుకుంటూ ఉంటాడు అప్పుడే అనన్య వచ్చి ప్రకాష్ ఆకాశ రామన్న ఎవరో అనుకుంటున్నావా ఆకాశ అనన్ను అని చెప్పి చెప్తూ ఉంటుంది మీరు అనన్య గారు లహరికి లెటర్ రాస్తుంది అని చెప్పి ప్రకాష్ అడుగుతూ ఉంటాడు ఇప్పటి వరకు ఎన్నో ప్లాన్లు చేశాము వాటికి ఎలాంటి రిజల్ట్స్ లేదు నిన్న ప్రెస్ మీట్ పెట్టి ఆనంద భైరవి పరువు పోకూడదాం అనుకున్నాను కానీ అంతా సాఫ్ట్ కార్నర్లో వెళ్ళిపోయింది అక్కడ ఇల్లంతా అంత ప్రశాంతంగా ఉంటే ఎలా ఊరుకుంటాను అందుకే లహరి వైపు నుంచి నరుక్కొస్తున్నాను ఇక మీదట స్కెచ్లు వేయటమే కాదు వాటి రిజల్ట్ను కూడా చూడాలి అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది ఏం చేద్దాం అని చెప్పి ప్రకాష్ అడుగుతూ ఉంటాడు అనన్య ఏదో చెప్తూ ఉంటుంది అదంతా వినిపించదు ఇక మరోవైపు దర్శన్ టెన్షన్ పడుతూ సమీర ఇంటికి వచ్చి సమీర సమీర అని చెప్పి పిలుస్తూ ఉంటాడు సమీర ఇంట్లో నుంచి బయటకు వస్తుంది ఏంటి సమీర ఎన్నిసార్లు ఫోన్ చేసినా లిఫ్ట్ చేయట్లేదు అని చెప్పి దర్శన్ అడుగుతూ ఉంటాడు ఫోన్ లిఫ్ట్ చేస్తే లైఫ్ లేకుండా పోతుందా అని భయం వేసింది అందుకే ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు అని చెప్పి సమీర చెప్తూ ఉంటుంది ఏం చేయమంటావు దర్శన్ మగాడివి కాబట్టి పోలీస్ దెబ్బలకు నీ ఒళ్ళు తట్టుకుందేమో కానీ ఒళ్ళు తట్టుకోలేకపోతుంది ఫోన్ లిఫ్ట్ చేసినా మీ వైపు చూసినా మీ అమ్మ లైఫే లేకుండా చేస్తుంది అందుకే భయపడిపోతున్నాను నిన్ను ప్రేమించిన పాపానికి నీకు పెళ్ళయిందని తెలిసి కూడా నీ వెనకే పడుతున్నానని చెప్పి సమీర దర్శన్కి చెప్తూ ఉంటుంది ఇప్పుడు ఏం చేయమంటావో చెప్పు దర్శన్ అని సమీర దర్శన్ని అడుగుతూ ఉంటుంది కప్పుడే అనన్య వచ్చి సమీర జరిగిందేదో జరిగిపోయింది ఆ విషయం గురించి ఆలోచిస్తే ఏమొస్తుంది అని చెప్పి అడుగుతూ ఉంటుంది అసలు పర్సనల్ విషయం గురించి మాట్లాడుకుంటుంటే మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారండి అని చెప్పి దర్శన్ అడుగుతూ ఉంటాడు మరిది గారు ఇది ఇంటికి సంబంధించిన విషయం కదా మీ పర్సనల్ ఎలా అవుతుంది అని చెప్పి అనన్య అడుగుతూ ఉంటుంది ఏంటండి ఇంటికి సంబంధించిన విషయం మీరు పోలీస్ స్టేషన్లో వేసి గుర్తించినప్పుడు ఇంటి సమస్య అనుకోలేదా అని చెప్పి దర్శన్ అడుగుతూ ఉంటాడు వరిది గారు ఆ రోజు చెల్లెలపై ఉన్న ప్రేమతో మిస్అండర్స్టాండ్ చేసుకుని మిమ్మల్ని పోలీసులకు పట్టించాను క్షమించండి అసలు అలా జరగటం వల్లే కదా మీ మధ్య ఉన్న ప్రేమ అన్నది అందరికీ తెలిసింది అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది విషయంలో సమీరకు ఫుల్ క్లారిటీ ఉందండి అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది అది సరే ఇక్కడి నుంచి వెళ్ళండి అని మరిది గారు ఏంటండి అలా మాట్లాడుతున్నారు మిమ్మల్ని షమీరను కలపాలని ప్రయత్నం చేస్తుంటే అని చెప్పి అనన్య అంటూ ఉంటుంది ఏంటి ఇద్దరం కలవాలని మీరు ప్రయత్నం చేస్తున్నారా అదేంటి షమీరను ప్రేమించాను కాబట్టి షమీరను సొంతం చేసుకోవాలనుకుంటున్నాను ఇక్కడ మీ చెల్లెలకి అన్యాయం జరుగుతుంది మీ చెల్లెల్ని కాదని మీరు సపోర్ట్ చేయడమేంటి ఇక్కడ ఉన్న లాజిక్ ఏంటో చెప్పండి మిమ్మల్ని నమ్మబుద్ధి కావట్లేదు అని దర్శన్ అంటాడు చెల్లెలు ఇప్పుడు మీరు మరో అమ్మాయిని పెళ్లి చేసుకున్నారని తెలిస్తేనైనా సంతోషంగా పుట్టింట్లో ఉంటుంది కదండి ఇప్పుడు మీ ప్రేమ కోసం తప్పిస్తూ బాధపడిపోతుంది తను సంతోషంగా ఉండటం కోసమే మీరు సమీర పెళ్లి చేసుకోవాలని కోరుకుంటున్నాను ఈ సమస్యకు ఒక పరిష్కారం ఉందంటే మీరు సమీర పెళ్లి చేసుకోవడమే ఇంటి కోడలుగా సమీర రావటమే అప్పుడు సౌతి పోరు పడలేక మీరు ఇబ్బంది పడుతుంటే చూడలేక చెల్లెలు సంతోషంగా పుట్టింటికి వెళ్ళిపోతుంది మర్దిగారు అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది ఇక దర్శన్ ఆలోచిస్తూ ఉంటాడు సరే అండి అని చెప్పి అంటూ ఉంటాడు కంగ్రాచ్యులేషన్స్ సమీర అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది మర్దిగారు రేపు ఉదయం అమ్మవారి గుడిలో పెళ్ళికి అన్ని ఏర్పాట్లు చేస్తుంటాయి మీరు రెడీగా ఉండండి అని చెప్పి అనన్య అక్కడి నుంచి వెళ్తూ సమీరకు సైగ చేస్తుంది ఇక మరోవైపు శరణ్య అమ్మవారికి పూజ చేసుకుంటూ ఉంటుంది అమ్మవారి ముందు పాట పాడుతుంది పూజ పూర్తవగానే అమ్మవారికి ఇచ్చి ఇంట్లో అందరికీ కూడా హారతిస్తుంది అందరూ కూడా హారతి తీసుకోవడం పూర్తవగానే అత్తయ్య గారు మామయ్య గారు ఆశీర్వదించండి అని చెప్పి అడుగుతూ ఉంటుంది గాడ్ బ్లెస్ యూ అమ్మ అని రాజేశ్వరం అంటూ ఉంటే దర్శనంతో జీవితం బాగుండాలి శరణ్య అని చెప్పి ఆనంద పైరివి దీవిస్తుంది పెద్దత్తయ్య గారు పెద్ద మామయ్య గారు ఆశీర్వదించండి అని చెప్పి శరణ్య అడుగుతూ ఉంటుంది నువ్వు దర్శన్ సంతోషంగా కలకాలం ఉండాలమ్మా అని చెప్పి లీలావతి కోటేశ్వరరావు ఆశీర్వదిస్తారు అమ్మ శరణ్య నువ్వు మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత ఇంటికి తిరిగి లక్ష్మీదేవి వచ్చినట్టు అనిపిస్తుంది తల్లి అని చెప్పి ఆనంద భైరవి అంటూ ఉంటుంది అమ్మీ శరణ్యను లక్ష్మీదేవి అంటుంది మరి నువ్వేంటి అని చెప్పి కాంచన అడుగుతూ ఉంటుంది ఇక నువ్వు కాసేపు మోస్తావా అని చెప్పి అనన్య అంటూ ఉంటుంది ఇక మరోవైపు దర్శన్ ఎలాగైనా సరే రోజు సమీర మెడలో తాళి కట్టాలి సమస్యకు ఇదే పరిష్కారం అని చెప్పి ఆలోచించి కిందికి వస్తాడు ఇక దర్శన్ ని చూసిన శరణ్య ఏమండి రోజు శ్రావణ శుక్రవారం పూజ చేసుకున్నాను ఆశీర్వదించండి అని చెప్పి పిలుస్తూ ఉంటుంది ఇక దర్శన్ శరణ్యను ఆశీర్వదిస్తూ ఉంటాడు ఆనంద భైరవి దర్శన్ని చూసి నాన్న దర్శన్ ఏంటి రోజు పెళ్ళికొడుకులా తయారయ్యావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది రోజు శ్రావణ శుక్రవారం కదమ్మా అందుకే ట్రెడిషనల్ డ్రెస్ వేసుకున్నానని చెప్పి దర్శన్ చెప్తూ ఉంటాడు భర్తలు భార్యను రోజు ఆశీర్వదిస్తే పది కాలాల పాటు వాళ్ళ మాంగళ్యం బాగుంటుందంటండి అని శరణ్య చెప్తూ ఉంటుంది ఇక నీ పూజ అయిపోయిందా అని దర్శన్ అడుగుతూ ఉంటాడు అయిపోయిందండి అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది ఓ ఇలాంటి కాన్సెప్ట్ కూడా ఉంటుందా శరణ్య అని రోహిత్ అడుగుతూ ఉంటాడు అవును బావగారు అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది ఇక మరోవైపు భార్యమని గారు మీకు కాస్త అర్థమైందా వచ్చి ఆశీర్వాదం తీసుకుంటారా అని రోహిత్ అనన్యను అంటూ ఉంటే శరణ్యండి అని చెప్పి అనన్య వచ్చి రోహిత్ కాళ్ళ మీద పడుతుంది ఎలాంటి పిచ్చి పనులు చేయకుండా నువ్వు సంతోషంగా ఉండి సంతోషంగా ఉంచు అని చెప్పి రోహిత్ ఆశీర్వదిస్తాడు ఇక ఆనంద బేరే లీలావతి కూడా అక్షంతలు తీసుకుని కోటేశ్వరరావు రాజేశ్వరరావు దగ్గరికి వెళ్ళి ఆశీర్వదించండి అని చెప్పి అడుగుతూ ఉంటారు ఇక వాళ్ళు కూడా ఆనంద వాళ్ళను ఆశీర్వదిస్తారు తమ్ముడు ఒక డౌట్ వచ్చింది ఎప్పుడు ఆడవాళ్ళు కాళ్ళ మీద పడి ఆశీర్వాదం తీసుకోవడమైనా కూడా ఆడవాళ్ళ కాళ్ళ మీద పడి ఆశీర్వాదం తీసుకుంటే ఎలా ఉంటుంది అని చెప్పి కోటేశ్వరరావు అడుగుతూ ఉంటాడు నువ్వు చెప్పింది అన్నయ్య అని చెప్పి రాజేశ్వరరావు చెప్తూ ఉంటాడు ఏంటంటే బావగారు ఏదో జోగ్గా అంటే మీరు కూడా వంత పడుతున్నారని ఆనంద భరి ఉంటుంది మీరే కదా ఆది పరాశక్తులు మీరు వల్లే కదా కుటుంబం ఇలా ఉంటుంది మీ కాళ్ళ మీద పడి ఆశీర్వాదం తీసుకుంటే ముందు ఆనంద అని చెప్పి కోటేశ్వరరావు రాజేశ్వరరావు అంటూ ఉంటారు ఇంకా దాంతో కోటేశ్వరరావు రాజేశ్వరరావు కూడా అక్షింతలు తీసుకుంటారు ఆనంద లీలావతికి ఇస్తారు ఆశీర్వదించమని వాళ్ళ కాళ్ళ మీద పడతారు ఇక వాళ్ళు ఆశీర్వదిస్తారు చల్లగా ఉండండి అని చెప్పి ఆడవాళ్ళు ఆశీర్వదిస్తారు ఇక తర్వాత నాన్న రోహిత్ మీరు కూడా మీ భార్యల కాళ్ళ మీద పడాలి అని చెప్పి కోటేశ్వరరావు చెప్తూ ఉంటారు ఇక దాంతో రోహిత్ అనన్య కాళ్ళ మీద పడతాడు అబ్బా కాన్సెప్ట్ ఏదో భలే ఉంది రోజు ఈయన మాత్రమే కాళ్ళ మీద పడ్డాడు త్వరలో వీళ్ళంతా కాళ్ళ దగ్గరకు రావాలి అని చెప్పి అనన్య మనసులో అనుకుంటుంది ఇక దర్శన్ కూడా శరణ్య కాళ్ళ మీద పడి నమస్కారం చేసుకుంటాడు ఏంటో వీళ్ళు పిచ్చి కాన్సెప్ట్లు వీళ్ళు పిచ్చి ఇన్ని రోజులు ఇంట్లో ఇద్దరు కోడలు మాత్రమే ఉండేవాళ్ళు ఇక మీదట ముగ్గురు కోడలు రాబోతున్నారు అని చెప్పి దర్శన్ మనసులో అనుకుని పూజ పూర్తయింది కదా ఇక వెళ్తాను అని చెప్పి చెప్తూ ఉంటాడు ఇక దర్శన్ బయటకు వెళ్తాడు ఇక ఆనంద భైరవి అమ్మవారికి నమస్కారం చేసుకుంటుంది ఇక దర్శన్ బయటికి వెళ్ళి సమీరాకు ఫోన్ చేస్తాడు సమీరా స్టార్ట్ అయ్యాను అని చెప్పి చెప్తూ ఉంటాడు ఆల్రెడీ గుళ్ళోనే ఉన్నాను దర్శన్ అని సమీర చెప్తూ ఉంటుంది ఇక మరోవైపు సమీర అనన్యకు ఫోన్ చేస్తుంది అనన్య నువ్వు బయలుదేరావా అని సమీర అడుగుతూ ఉంటుంది బయలుదేరుతాను వస్తాను ఇద్దరిని ఆశీర్వదిస్తాను అని అనన్య చెప్తూ ఉంటుంది కానీ ఇప్పుడు కాదు కాస్త టైం పడుతుంది అని అనన్య చెప్తూ ఉంటుంది అదేంటి అనన్య అని సమీర అడుగుతూ ఉంటుంది ఇక్కడ ఉన్న ఆనంద భైరవి ఏ సమయంలోనైనా పెళ్లి ఆఫ్ చేయొచ్చు అందుకే ఆనంద భైరవిని లాక్ చేసి వస్తాను అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది సరే అనన్య అని చెప్పి సమీరా చెప్తూ ఉంటుంది ఇక మరోవైపు ఆనంద భైరవి జ్యోతి జ్యోతి అని చెప్పి పిలుస్తూ ఉంటుంది ఏంటమ్మగారు అని జ్యోతి అడుగుతూ ఉంటుంది రోజు ఫాస్టింగ్ పాలు తీసుకున్నరా అని చెప్పి ఆనంద భైరవి చెప్తుంది సరే అమ్మగారు అని జ్యోతి కిచెన్లోకి వెళ్తుంది పాలు తాగుతావా ఆనంద భైరవి అని చెప్పి అనన్య మనసులో అనుకుని కిచెన్లోకి వెళ్తుంది జ్యోతి పాలు కలుపుతూ ఉంటే జ్యోతి ట్యాంక్లో నీళ్ళు లేవు త్వరగా వెళ్ళి మోటార్ వేసిరా ఆయన వాష్రూంలో ఉన్నారు అని అనన్య చెప్తూ ఉంటుంది సరే అమ్మగారు అని చెప్పి పాల గ్లాస్ని అక్కడే పెట్టి మోటార్ వేయటానికి వెళ్తుంది లోక అమణ్య తను తీసుకొచ్చిన పౌడర్ని పాలల్లో కలపడానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది అప్పుడే శరణ్య మెట్లు దిగి వస్తూ ఉంటుంది మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి